దేవుడు నిన్ను దీవించాలనుకోవటంలో తప్పులేదు, కానీ నీ పాపపు జీవితాన్ని విడిచిపెట్టకుండా నా కష్టాలు, నా బాధలు పోవాలి, నా అప్పులు తీర్చాలి అని అనుకోవటం తప్పు. ఎప్పుడైతే నీ పాపపు జీవితాన్ని మొట్టమొదటిగా నీ పాపపు జీవితాన్ని వదిలిపెట్టాలి, దేవుని వైపు తిరగాలి, దేవునిలోకి రావాలి. ఎప్పుడైతే నీ పాపపు జీవితాన్ని నువ్వు సమాధి చేస్తావో, దేవునిలో నూతనంగా నువ్వు పుడతావో, మెండైన దీవెనలు ఆశీర్వాదాలు నీ మీదకి వస్తాయి. నువ్వు దేవునిలో ఉంటూ కూడా మరలా నీ పాపపు జీవితం వైపు నీవు తిరిగావనుకో, మరలా నీ పాపపు జీవితాన్ని రిపీట్ చేస్తే దేవుడు కూడా మరలా ఆయన రిపీట్ చేస్తాడు. ఏ రిపీట్ చేస్తాడో తెలుసా? మరలా నీ మీదకి ఆయన శాపము, ఆయన కోపము. ఎందుకు మన జీవితాన్ని దేనికోసం ప్రాకులాడుతున్నాం, దేనికోసం ప్రయాసపడుతున్నాం? భూమి మీద బ్రతికేది తినుము, తాగుము, సుఖించమని బ్రతకటానికా? ప్రసంగి చాలా జ్ఞానంతో ఎంతో ఎక్కడైనా సంతోషం దొరికిద్దని వెతికాడు, కానీ దొరకలేదు. యోబు ఒక మాట అన్నాడు, సమస్తము కోల్పోయాడు. ఈరోజు యోబుకొచ్చిన సమస్యలు నీకు వచ్చాయా? పరిశుద్ధ గ్రంథములో మొత్తం ఎతకండి. యోబుకొచ్చిన సమస్యలు పరిశుద్ధ గ్రంథంలోనే కాదు, భూమి మీద కూడా ఎవరికీ రాలేదు. ఒకవేళ నీకు ఉన్న సమస్యలు నాకు ఇంత పెద్ద కష్టం వచ్చిందనుకుంటున్నావేమో, అందుకని యోబు గారిని బైబిల్లో పెట్టారు, గ్రంథంలో చూపిస్తున్నారు. చూడు, యోబు అన్ని కష్టాలు నీకు వచ్చినాయా? బాధలు వచ్చినాయా నీకు? కానీ యోబు తన నోటి ద్వారా కూడా పాపం చేయలేదు. మరి నీకున్న సమస్య నిమిత్తమై ఎందుకు దేవుని దూషిస్తున్నావు? ఎందుకు కార్యం జరగట్లేదు అని నువ్వు కృంగిపోతున్నావు, బాధపడుతున్నావు? నా బ్రతుకు మారదు, నా జీవితం మారదు, నా బ్రతుకు ఎప్పుడు ఇంతే అని ఎందుకు అనుకుంటున్నావు? నీ బ్రతుకు మార్చటానికి, నీ ప్రతి అవసరం తీర్చడానికి నీకంటూ దేవుడు నడన సంగతి నువ్వు ఎందుకు మర్చిపోతున్నావు? యోబు చక్కని మాట చెప్పాడు. నా తల్లి గర్భం నుంచి దిగంబరినై వచ్చి తిని దిగంబరినై నేను వెళ్ళిపోతా. నేను వచ్చేట భూమి మీదకి వచ్చేటప్పుడు ఏమీ తీసుకురాలేదు, భూమి వదిలిపెట్టేటప్పుడు ఏమీ నేను తీసుకుపోను. మరి భూమి మీద ఎందుకు దేనికోసం నువ్వు ప్రయాసపడుతున్నావు? ఈ సమస్యల కోసమా? ఈ నిందలు, అవమానాలు, ఈ అప్పుల సమస్య, నీ ప్రతి సమస్య తీర్చబడట్లేదు దీనికోసమేనా? ఎప్పుడైతే దేవుని వైపు నువ్వు తిరిగి దేవుని యందు భయభక్తులు కలిగి ప్రయాసపడతావో, భూమి మీద బ్రతికినంత కాలం దేవుని యందు భయభక్తులు కలిగి యథార్థంగా బ్రతుకుతావో దేవుడు నీకు తోడుంటారు.
దయచేసి మరలా నీ పాప జీవితం వైపు తిరగొద్దు. ఈరోజు నీకు సమస్య వచ్చిందంటే నువ్వు ఎక్కడ పడిపోయావు? ఈరోజు నీకు వేదన వచ్చిందంటే ఎక్కడ పడిపోయావు? ఎందుకు తీర్చబడట్లేదు నీలో ఉన్న సమస్య? ఎందుకు కార్యం జరగట్లేదు? మరలా నువ్వు నీ పాపపు జీవితం వైపు చూస్తున్నావేమో, లోకం వైపు చూస్తున్నావేమో, లోక మనుషుల వైపు చూస్తున్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి దేవుని వైపు చూడు, నీ పాప జీవితాన్ని వదిలిపెట్టు. దేవుడు ఉన్నారు, నాకు సహాయం చేస్తే నువ్వు నమ్ము. నిత్యము ప్రార్థన చెయ్యి, పరిశుద్ధ గ్రంథాన్ని చదువు, ఆయన యందు భయభక్తులు కలిగి భూమి మీద బ్రతుకు. దేవుడు మెండైన దీవెనల ఆశీర్వాదం నీకు వచ్చును గాక. ఆమేన్.